Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. Telangana లో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది కుటుంబాలు నిరీక్షిస్తున్నాయి. దీంతో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నారు. అర్హుల ఎంపిక క్షేత్రస్థాయిలోనే జరగనుంది. అవసరమైన పత్రాలను ఆన్లైన్లో దరఖాస్తు సమయంలోనే సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వానికి అందిన దరఖాస్తులను గ్రామ, బస్తీ సభల ద్వారా అధికారులు ఎంపిక చేయనున్నారు. పూర్తి పారదర్శకంగా ప్రక్రియ అమలు చేసేందుకు విధి విధానాలను ఖరారు చేస్తున్నారు. Ration కార్డు ఆధారంగా ప్రభుత్వం పలు పథకాలను అమలు చేస్తుంది. దీంతో అనేక మంది కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా వేచి చూస్తున్నారు. ప్రభుత్వం తాజాగా ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచింది. Ration కార్డు ఉన్నవారికే ఆరోగ్యశ్రీ అమలు కానుంది. దీంతో రేషన్ కార్డు కోసం మరింత అవసరం ఏర్పడింది. రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరికి ఆరు కేజీల బియ్యం అందుతాయి. హైదరాబాద్ లాంటి నగరాల్లో గోధుమలు కూడా ఇస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయానికి రాష్ట్రంలో పదకొండు లక్షల దరఖాస్తులు ప్రభుత్వానికి చేరాయి. ఇక మార్పులు చేర్పుల కోసం లక్షలాది మంది వేచి చూస్తున్నారు. ఇప్పటికే ఉన్న కార్డుల్లో పిల్లలను చేర్చాలనే వినతులు వచ్చాయి. అయితే ఎడిట్ ఆప్షన్ లేకపోవడంతో ఇప్పటి వరకు ప్రక్రియ ముందుకు సాగలేదు. ప్రస్తుత ప్రభుత్వం ఈ సమస్యలను పరిష్కరించాలని నిర్ణయించింది.